హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So ఈ రోజు అయితే చాలా ఆశపడ్డానండి శారీ సెక్షన్లో శారీస్ వీడియో చేద్దామని. అసలు ఇంపాసిబుల్ లాగుంది. ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్ లాగుంది. ఫుల్ ఆఫ్ కస్టమర్స్. అబ్బా అబ్బా, ఈ రోజు అయితే పిచ్చెక్కిచ్చేసారు కస్టమర్స్. సో హ్యాపీ. ఇక్కడికి వచ్చిన ప్రతి కస్టమర్కి ఫుల్ హ్యాపీగా బయటకు వెళ్ళాలనేదే మా తాపత్రయం, మా సంతోషం కూడా. సో ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే సూరత్ షాప్ ఇప్పుడు గుంటూరులో ఉందండి. Surat and Bombay Discount Store, Guntur City Market. మన అడ్రస్ వచ్చేసరికి ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారండి? ఎంత అప్డేట్ ఉందా, ఇంత ఫాస్ట్గా పరిగెడుతున్న జనాలు మీరు ఇంకా ఎందుకు ఇంత కన్ఫ్యూజ్ అవుతారో తెలియదు. జస్ట్ గూగుల్ ఓపెన్ చేసి Surat and Bombay Discount Store Guntur అని కొడితే అడ్రస్ వస్తుంది. ఎందుకంత కన్ఫ్యూజ్ అవుతారో నాకు ఎప్పటికీ అర్థం కాదు. ఇక్కడే బయట ఉండే ఎక్కడ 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 షాప్ అని అడుగుతుంటారు. షాప్ ఎదురుగా వచ్చి షాప్ బోర్డు చూస్తా కూడా ఫోన్ చేస్తూ ఉంటారు. మేము ఫుల్ బిజీగా ఉన్నాం, ఫోన్ ఎత్తలేదు అంటారు. కానీ ఆన్లైన్ ఆర్డర్స్ మాత్రం లేట్ అవుతున్నాయండి. ప్లీజ్ దయచేసి క్షమించండి. అవకాశం ఉన్నంత వరకు మీరు స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? ఒక్క మేడం గారిది మాత్రం ఈరోజు చేస్తాను, పార్సిల్ అస్సలు కుదరలేదు. రేపు ఖచ్చితంగా మార్నింగ్ రాగానే చేసేస్తాను. సో ఈ రోజు మీరు చూస్తున్నారు కింగ్డమ్ సేల్ నుంచి special update 12th day. So saris video చేద్దాం అనుకున్నా అస్సలు కుదరలేదు, ఫుల్ ఆఫ్ బిజీగా ఉంది. ఈ రోజు టాప్ సెక్షన్లోకి వెళ్దాం, ఎందుకంటే టాప్ సెక్షన్లో ఈ రోజు కిరాకు కిరాకు పార్సిల్స్ అయితే వచ్చేసినాయి. షరారాస్ వచ్చేసినాయి, ఫుల్ హెవీ హ్యాండ్ వర్క్స్ వచ్చేసినాయి. సో ఈ రోజు అయితే స్పెషల్ గా మీకు ఆ వీడియో షేర్ చేస్తా. నెక్స్ట్ రేపు మాత్రం శారీ సెక్షన్ కంప్లీట్ అప్డేట్ ఇస్తా. ఇప్పటి వరకు ఇక ఆ దసరా కూడా ముందుకు వచ్చేస్తుంది కదా, ఇంకా చాలా మంది కస్టమర్స్ కొత్త మోడల్స్, కొత్త మోడల్స్, కొత్త మోడల్స్ అన్నారు. రేపు మాత్రం ఒక స్పెషల్ అప్డేట్ ఇస్తాం మీకు ఖచ్చితంగా శారీస్ లో. Don't miss ఆ వీడియో మాత్రం, ఓకేనా? సో ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోయి ఆ వెరైటీస్ మోడల్స్ ఏంటో సెక్షన్ లో ఉన్నాం. ఈ రోజు టాప్ సెక్షన్ లో నుంచి ఈ కింగ్డమ్ సేల్ లో ఈ రోజు మీ ముందుకు రాబోతున్న అద్భుతాలు ఏంటో చూసేద్దాం. So first item sharara special. So చూడండి ఈ రోజు స్పెషల్ ఐటమ్. సో చాలా మంది అనుకుంటారు 200లో, 300లో, 400లో చూపిస్తున్నారు కదా, లేదంటే పార్టీ వేర్లో 800, 1000 రూపాయలు చూపిస్తున్నారు కదా, మరి షరారా మోడల్స్ ఎప్పుడు చూపించరు వీడియోలో అని. ఎప్పుడు ఉంటాయి, కానీ ఒక వీడియోలో అన్ని డిజైన్స్ చూపించడం అంటే కుదరదమ్మా, అస్సలు కుదరదు. సో ఈ రోజు మీ ముందుకి షరారా స్పెషల్ వీడియో అయితే మీ ముందుకు అయితే చేస్తున్నాను. చూడండి షరారా స్పెషల్ వీడియో. సో చూడండి, ఇది టాప్ అనమాట. టాప్ మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ బీడ్స్ వస్తుంది. మొత్తం కూడా చాలా స్పెషల్ ఉంటుంది. చూడండి మొత్తం కూడా ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి టాప్, బాటమ్, నెక్స్ట్ దుప్పట్టా. దుప్పట్టా కూడా ఫుల్ స్పెషల్ గా ఉంటుంది అనమాట. దుప్పట్టా కూడా ఫుల్ స్పెషల్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం special price, special price, special price, just ₹799 మాత్రమే. కేవలం ₹799 మాత్రమే. విత్ లైనింగ్ తో వస్తుంది, సూపర్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసరికి జస్ట్ టూ కలర్స్ కాంబినేషన్ ఉంటుంది. ఒక కలర్ ఆల్రెడీ మీకు ఓపెన్ చేస్తాను, ఇది సెకండ్ కలర్. సో ఇది చూడండి, ఇగో ప్రదీప్, దీంట్లో నాలుగు ఉంటాయి. దీంట్లో రెండు కావాలంటే ఇచ్చేయండి, డబల్ డబల్ వస్తాయి. సో ఒక సెట్ లో నాలుగు ఉంటాయండి, రెండు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది first design. Second design open చేస్తున్నా చూడండి, సూపర్ ఉంటుంది. అది 799. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీకు స్పెషల్ ప్రైస్ లో ఇస్తాను. ఫస్ట్ షరారా ఓపెన్ చేశాను. ప్యాంటు ప్యూర్ హెవీ అన్నమాట, మొత్తం కంప్లీట్ గా ప్యూర్ హెవీ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి top bottom plus dupatta, top bottom dupatta. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్, జస్ట్ ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకు దొరికింది 725 రూపీస్ మాత్రమే. ఇది కూడా అంతే, జస్ట్ రెండు రంగుల మ్యాచింగ్ అండి. ఇదొక మ్యాచింగ్, ఇదొక మ్యాచింగ్. సో ఇది కావాలంటే ఇది కూడా టూ పీసెస్ తీసుకోవచ్చు, పర్వాలేదు. ఆన్లైన్ లో అయినా తీసుకోవచ్చు, ఆఫ్లైన్ లో అయినా తీసుకోవచ్చు. అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. ఎందుకు ఆ మాట అంటున్నామంటే ఆఫ్లైన్ ఫుల్ బిజీగా ఉండటం వల్ల ఆన్లైన్ చేయలేకపోతున్నాం. ఆన్లైన్ అంటే మీరు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నారు కదా, ఆ పార్సిల్స్ అయితే అస్సలు చేయలేకపోతున్నాము. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి, ఓకేనా? ఈ ఐటమ్ 725 రూపీస్ పడుతుంది. దీంట్లో కూడా రెండు రంగుల మ్యాచింగ్ అయితే మీరు ఆల్రెడీ చూసేశారు. సో ఈ రోజు కంప్లీట్ గా ప్యూర్ హ్యాండ్ వర్క్ లో ఒక నెక్స్ట్ లెవెల్లో ఉండే ఐటమ్ చూపిస్తా. ప్రైస్ ఇంపాసిబుల్ మార్కెట్ ప్రైస్ ఈ రోజు మీ స్పెషల్ గా మీ ముందుకైతే తీసుకొచ్చా. చూసి చేసేస్తున్నాను. కంప్లీట్ కంప్లీట్ స్పెషల్ డిజైన్స్ అనమాట. చెప్పాను మీకు ఇంపాసిబుల్ స్పెషల్ ప్రైస్ ఇస్తాను. సో ఒకసారి అయితే చూద్దాం. ప్యూర్ ప్యూర్ రోమన్ సిల్క్ అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ లో నెక్ పార్ట్ వర్క్ చూసారు కదా ఎంత స్పెషల్ గా ఉందో. నెక్ పార్ట్ వర్క్ కంప్లీట్ గా ముత్యాలు బీడ్స్ తో ఉంది కదా. సో అంతే, full contrast special pant, full contrast special pant. ఇక్కడ దుప్పట్టా గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చూసారా దుప్పట్టా, స్పెషల్ దుప్పట్టా అన్నమాట. ఫుల్ హెవీ స్పెషల్ దుప్పట్టా అన్నమాట. ఇది మొత్తం దుప్పట్టాలో స్పెషల్ డిజైన్ డిజైన్. సో ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీకు చెప్పా కదా, సూపర్ అప్డేట్ లో ఇస్తాను, సూపర్ ప్రైస్ లో ఇస్తానని. జస్ట్ 689 రూపీస్ మాత్రమే, జస్ట్ 689 రూపాయలు మాత్రమే. ఇది ఒరిజినల్ వస్తుంది, ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి, జాగ్రత్తగా ఉండండి. నేనైతే ఈ రోజు వీడియోలో ప్యూర్ షేర్ చేస్తున్నా, ఇమిటేషన్స్ కూడా ఉన్నాయి, కావాలంటే స్టోర్ విజిట్ చేసి చూడండి. ఇది ప్యూర్, బయట మార్కెట్ ప్రైస్ మనకు వద్దులేండి. మన స్పెషల్ ప్రైస్ కింగ్డమ్ సేల్ నుంచి 689 రూపీస్ మాత్రమే. దీంట్లో ఎలా ఉంటాయి చూడండి, M L XL double XL super గా ఉంటుంది. ఇది ఫస్ట్ డిజైన్. దీంట్లో ఎన్ని డిజైన్స్ వచ్చినాయి అని మీరు అనుకుంటున్నారు? జస్ట్ ఎక్స్పెక్ట్ చేయండి, జస్ట్ ఎక్స్పెక్ట్ చేయండి. రెండో డిజైన్ చూపించే లోపల ఒక 5 డిజైన్స్ వచ్చినాయి అనుకుంటున్నారా, ఒక 10 డిజైన్స్ వచ్చినాయి అనుకుంటున్నారా? అనుకుంటే పొరపాటే. 25 డిజైన్స్ వచ్చినాయి వీటిలో, లేటెస్ట్ డిజైన్స్ చూడండి. సెకండ్ డిజైన్ మొత్తం కంప్లీట్ వర్క్ అండి. ఇదంతా ప్యూర్ ఒరిజినల్ వర్క్ అనమాట, కంప్లీట్ హ్యాండ్ వర్క్స్ అనమాట ఇవన్నీ కూడా. So contrast pant, dupatta next level. Dupatta గురించి మాత్రం అస్సలు ఆలోచించదు, దుప్పట్టా నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుంది. సో ఈ ఐటమ్ కూడా ఈ రోజు special offer price M L XL double XL just 689 rupees మాత్రమే. చెప్పా కదా ఇంపాసిబుల్ స్పెషల్ ప్రైస్ లో మీకు ఇస్తాను అని, అది కూడా ఒరిజినల్ ఐటమ్ ఇస్తాను అని. నెక్స్ట్ ఐటమ్ చూడండి, నెక్స్ట్ ఐటమ్ కూడా నెక్స్ట్ అసలు కలర్ చూడండి. ఫస్ట్ కలర్ చూడండి, పాలపిట్ట రంగు అంటారు కదా. ఫస్ట్ స్పెషల్ కలర్, కంప్లీట్ గా మోతీ స్పెషల్ కలర్, మంచి స్పెషల్ కాంట్రాస్ట్ దుప్పట్టా. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ మల్చందేరి స్పెషల్ సరే, మంచి స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ కూడా M to XXL available ఉంటుంది. Just 689, just 689. ఇది ఒరిజినల్ అని చెప్తున్నానండి. ఇమిటేషన్స్ కూడా వస్తున్నాయి మార్కెట్లో, మన దగ్గర కూడా ఉన్నాయి తక్కువ ప్రైస్లో. కానీ ఒరిజినల్ గురించి మాత్రమే ఈ రోజు మీకు వీడియో, స్పెషల్ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఫెస్టివల్స్కి చాలా మంది కోరుకునేది special item, special item. So next చూడండి, నెక్స్ట్ కంప్లీట్ గా స్పెషల్ రియల్ స్ప్రింగ్ జర్దోసి వర్క్ అంటారు, జర్దోసి అంటారు దీన్ని. చాలా కాస్ట్లీ వర్క్, చాలా సూపర్ గా ఉంటుంది. సో కలర్స్ చూడండి, మొత్తం నైస్ అన్నమాట, సూపర్ గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా. కాంట్రాస్ట్ మీకు ప్యాంటు, దుపట్టా, నెక్స్ట్ లెవెల్ దుపట్టా ఉంటుంది మొత్తం కూడా. ఈరోజు సింగిల్ ప్రైస్ అండి, మొత్తం కూడా సింగిల్ ప్రైస్ లో షేర్ చేస్తున్న ఇవన్నీ కూడా ఈ రోజు స్పెషల్ ప్రైస్ ₹689 మాత్రమే, జస్ట్ ₹689 మాత్రమే. ప్రతి దాంట్లో కూడా M, L, XL, double XL ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసి మీకు నెక్స్ట్ లెవెల్లో. సో అందరు ఎంత మంది దగ్గర దిగినా అన్న అంబ్రెల్లా టాప్సే కనపడతాయి మా దగ్గర. నిన్న కూడా ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ వచ్చారు. నేను మన కస్టమర్స్ అంబ్రెల్లా చూపిస్తే ఏమన్నారు? Only side cuts, Only side cuts.
Only side.
అసలు తక్కువ రేట్లో వద్దు, ఎక్కువ రేట్లో వద్దు, ఓన్లీ సైడ్ కట్స్. కానీ ఎంత 340, 380, 390 దాకా వాళ్ళు సైడ్ కట్ అంటే వాళ్ళ దగ్గర అఫీషియల్స్, అస్సలు ఒక్క పీస్ కూడా అంబ్రెల్లా సైడ్ కట్స్ లో.
మొత్తం అన్ని సైడ్ కట్స్, ఒక్కటి కూడా అంబ్రెల్లా తీసుకోవాలి.
కానీ మన దగ్గర అన్ని రకాల ఐటమ్ ఉంది కాబట్టి వాళ్ళకి సమాధానం. విజయవాడ కస్టమర్ కదా, విజయవాడ కస్టమర్ దగ్గర దగ్గర 80,000 దాకా బిల్ చేశారు.
రేట్ ఎంతైనా పర్లేదు, నాకు సైడ్ కట్ కావాలా.
ఓన్లీ సైడ్ కట్ టాప్స్, అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి సైడ్ కట్స్ లో. చూడండి, ప్యూర్ స్పెషల్ అన్నమాట. మొత్తం కూడా సూపర్ వర్క్, మొత్తం కూడా సీక్వెన్స్ స్పెషల్ వర్క్. దీంట్లో ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంటుంది. ఎక్సెల్ సైజ్ వచ్చేసరికి ₹195, XL size ₹195. ఇవన్నీ మంచి హెవీ బ్రాండెడ్ నుంచి వస్తాయి. Green, blue, pink, wine. So XL available, double XL, XL 195, double XL ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఉండొచ్చు. సో మీరు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. నెక్స్ట్ చూడండి, ఇది కూడా భలే ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. రియల్ మిర్రర్, మొత్తం కంప్లీట్గా real mirror, plain top real mirror అనుకుంటే పొరపాటు. ఇప్పుడు చూడండి, దీంట్లో అసలు స్పెషల్ బయటకు వేస్తాం చూడండి, ప్యూర్ ప్యూర్ అనమాట. రియల్ మీకు బార్డర్ చూడండి, సంథింగ్ స్పెషల్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. Next back side, front and back full heavy foil అనమాట. సో ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది, త్రిబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. XL 245, double XL 255, ఎంత త్రిబుల్ ఎక్సెల్ మనం రాసింది 265 సంథింగ్, ఒక 10 రూపాయల వేరియేషన్. XL 245, double XL 255, triple XL 365. చూసారా, మొత్తం స్పెషల్ గా ఉంది కదా. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్ జస్ట్ టూ కలర్స్ కాంబినేషన్ అనా మనం వచ్చింది దీంట్లో?
అవును.
Two colours combinations, pink and ఈ colour. Next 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 next. బాబా, ఇది మాత్రం మామూలుగా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటుంది. మీ బడ్జెట్లో ఒక సూపర్ ఐటమ్ అనమాట. ఈ ఐటమ్ వచ్చేసరికి XXL లో అవైలబుల్ ఉంది, కలిసి XL లో కూడా అవైలబుల్ ఉండొచ్చు. చూసారా వర్క్ చూసారా, మొత్తం స్పెషల్ వర్క్ సూపర్గా. అలాగే బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా స్పెషల్ వర్క్. సో ఈ ఐటమ్ XL లో అవైలబుల్ ఉంది, XXL లో అవైలబుల్ ఉంది, ఎల్లో ఉంది, పింక్ ఉంది, బ్లూ ఉంది. ₹230 XXL, అంటే XL ఇంకొక 10 రూపాయలు తగ్గుద్ది అనమాట. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్. అంతేకాదు ఇంకా ఉంది స్పెషల్ ఈ రోజు చూద్దాం. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ చూపిస్తా. కంప్లీట్ గా మార్కెట్ లో ఎక్కడా దొరకలేని స్పెషల్ ఐటమ్, వాల్యూ ఎడిషన్ అంటారు ఐటమ్ పేరు. ఐటమ్ పేరు వాల్యూ ఎడిషన్ అంటే ఇది సరికొత్త ట్రేడింగ్ మార్క్ అన్నమాట. ఈ ఐటమ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీరు మ్యాక్సిమం స్టోర్కి రండి, అప్పుడే మీకు దీని ఎక్స్ప్లెనేషన్ దొరుకుతుంది. చూడండి ఈ ఐటమ్ గురించి విత్ లైనింగ్ వస్తుంది మొత్తం చూడండి, బటన్ స్టైల్. సో దీని వాల్యూ ఎడిషన్ ఇక్కడ చూడండి, సిల్వర్ మార్క్స్ ఒకటి ఉంది చూడండి, సిల్వర్ మార్క్స్, దాని వాల్యూ ఎడిషన్ అంటారు. అబ్బాబా, దీని గురించి మనం చెప్పా కదా, స్టోర్కి వచ్చి మీరు కళ్ళతో చూస్తే అసలు ఈజీగా 4-5 సెట్లు తీసేసుకుంటారు, అంత స్పెషల్ వాల్యూ ఎడిషన్ అనమాట. సో దీని గురించి మనం చాలా తక్కువే చెప్పుకోవాలి, ఎందుకంటే ఇది చాలా ట్రేడింగ్ మార్క్ ఉంది, మార్కెట్లో ఎక్కడా లేదు. ఇలాంటి స్పెషల్ వెరైటీ టాప్స్ కావాలంటే స్టోర్ విజిట్ చేయండి. సో చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా మొత్తం కూడా ఇట్లా ఎక్స్ట్రా కుర్చీలు. సో దీంట్లో 4 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది, కనకాంబరం, pink, gun yellow, Rama green. Just 379, just awesome collection అండి, సూపర్ గా ఉంటుంది. జస్ట్ 379 క్రాక్ ఉంటుంది. అసలు ఈ ఐటమ్ మిస్ చేసుకోవద్దు, మళ్ళీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు కళ్ళు కొంచెం పెద్దవిగా చేసి చూడండి మీకోసం, ఇట్లమ్మా కళ్ళు కొంచెం పెద్దవిగా చేసి చూడండి, మీకోసం ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. గెర పట్టుకో, టాప్ కూడా పట్టుకోరా, ఈడో ఒకడు టాప్ కూడా పట్టుకో ఇట్లా. చూడండి గేరా చూసారా ఎంత పెద్ద గేరా ఉందో. సో స్పెషల్ గేరా అనమాట, పట్టుకో, స్పెషల్ గేరా. సో ఇంత పెద్ద గేరాలో స్పెషల్ టాప్స్ మీకోసం రెడీ చేపించేశాను. సో అంతేకాకుండా విత్ లైనింగ్ తో ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా పెద్ద గేరా, special stone work. So back side అంతా కూడా special stone work, front and back full heavy stone work, full పెద్ద గేరా ఈ రోజు. అది కూడా మళ్ళీ మీకోసం కలంకారీ స్పెషల్ డిజైన్స్ తో. కలర్స్ చూడండి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Just 439, just 439. ఈ ఐటమ్ మిస్ చేసుకుంటే ఎలా? ఈ దసరాకి ఇలాంటి ఐటమ్ కోసం కస్టమర్లు ఎక్కడ దొరుకుతుందా ఎక్కడ దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. నెక్స్ట్ మరొక అప్డేట్ ఓపెన్ చేస్తున్నా.
చూసారా, వర్టికన్ మీద butterfly real mirror work with lining తో అసలు అబ్బా ఐటమ్ ఉంటుందండి. చూడండి బటర్ఫ్లై. ఈ ఐటమ్ మీ స్టాక్ లో, మీ వ్యాపారంలో ఈ సరుకు కలపండి, మీ బిజినెస్ టాప్ లెవెల్లో మీరు ఇంట్లో చేయొచ్చు, షాప్లో చేయొచ్చు, మీ సిటీలో మీరే టాప్ లెవెల్లో ఉంటారు. ఇలాంటి స్టాక్ మీ దగ్గర ఉంటే, మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా ఇలాంటి స్టాక్ మీ దగ్గర ఉంటే మీ ఉండే ఊరిలో కానీ మీరు ఉండే సిటీలో కానీ మీరే టాప్ లెవెల్లో ఉంటారు. అలాంటి స్టాక్ నా దగ్గర ఉంది. స్టోర్ విజిట్ చేసి చక్కగా అన్ని చూడండి, అన్ని రకాల అసలు మీకు ఇంపాసిబుల్ అన్న ప్రైసెస్తో ఇక్కడ దొరుకుతాయి. ఇలాంటి డిజైన్స్ ఎన్నాళ్ళు ఎట్లా మిస్ అయ్యామని ఖచ్చితంగా అనుకుంటారు మీరు. చూడండి colours combinations, super colours combinations అనమాట. Just 379, just 379. ఇట్లాంటి అద్భుతాలు అయితే మన దగ్గర చాలా ఉన్నాయి, కానీ ఒక వీడియోలో అన్ని చేయలేము, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో పార్సిల్స్ చూసారా, కొత్త పార్సిల్స్ ఎన్ని వచ్చినాయో ఈ రోజు ఓపెన్ చేయాల్సినవి. సో ఇట్లా ప్రతిరోజు కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే. ఇప్పుడైతే స్పెషల్ కింగ్డమ్ సేల్ అన్ని కూడా మీకు స్పెషల్ ఆఫర్ ధరలోనే దొరుకుతున్నాయి. చూస్తున్నారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఈ వీడియో నచ్చితే కనుక ఎవరికైనా ఉపయోగపడిద్దంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.